భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మారప్పగూడెం గిరిజన ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ఆకలి కేకలతో అలమటిస్తున్నారు. పాఠశాల యాజమాన్యం ఆ పేద విద్యార్థులను పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా విద్యార్థులతో పనులు చేయిస్తూ ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఉన్నత అధికారులు ఈ గిరిజన ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలను సందర్శిస్తే ఇక్కడ జరిగే అన్యాయాలు, పిల్లలను పెట్టే ఇబ్బందులు వెలుగులోకి వస్తాయని అంటున్నారు. ఈ విషయం ఆ పిల్లల తల్లిదండ్రులకు తెలిసినా ఏమీ చేయలేక ఎవరికైనా ఫిర్యాదు చేస్తే పిల్లల్ని ఎక్కడ ఇబ్బందులకు గురిచేస్తారేమోనని వారు కూడా లోలోన ఆవేదన చెందుతున్నారు. ఉన్నత అధికారులు ఓసారి ఈ ఆశ్రమ పాఠశాలను సందర్శించండి అంటూ ఆ పిల్లలు వేడుకుంటున్నారు.
మెనూలో ఉన్నాయి పెట్టట్లేదా?
సరే, కూరలు ఏం బాగోట్లే.
కూరలు బాగోట్లేదు.
రైసు, బియ్యం బాగోట్లే.
మేడానికి మీరు కంప్లైంట్ చేశారా?
అసలు సరైన మెనూనే పెట్టట్లే. మళ్ళీ పల్లి పట్టీలు ఇవ్వట్లే, బిస్కెట్లు ఇవ్వట్లే, అరటికాయలు అవి కుళ్ళిపోయిన అరటికాయలు వస్తున్నాయి.
సోంపాపులు ఇస్తున్నారు, గుడ్లు సరిగా పెట్టట్లేదు, అన్నం ఉడకట్లేదు సరిగా అన్నం.
చికెన్ కూడా నీసు వాసన వస్తుంది.
ఏం బాగోట్లేదు.
అసలు ఏం బాగోట్లే
కూర సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు పాలు ఏం తినబుద్ధి కావట్లేదు.
ఏం తినబుద్ధి కావట్లే. చికెన్ కూడా తక్కువనే వస్తుంది. రోజు కిచిడీనే.
రోజు
అసలు మొత్తం బియ్యం బియ్యమే ఉంది.
ఆ,
బియ్యం ఉడకలేదన్న, రుచిని పెట్టట్లే.
బూస్ట్ పెట్టట్లేదు.
ఆ,
మొత్తం రైస్ మొత్తం బియ్యం బియ్యమే ఉంటుంది.
బియ్యం బియ్యం
ఆ,
అసలు అది పులిహోర అన్నట్టే ఉండట్లేదు.
మొన్న పులిహార పెట్టామన్న, అసలు ఏం బాగాలేదు పులిహార.
మేడం అసలు సరైన మెనూ ఇవ్వట్లే వంటలకి.
అసలు పల్లీలు ఏం ఉడకలే, అన్నం గూజు గూజుంది, బియ్యం బియ్యం ఉంది, తినబుద్ధి కాదు, మొత్తం పడేసి.
ఆ.
అసలు వంటలు సరైన సప్లై ఇవ్వట్లే, కూరగాయలు ఇవ్వట్లే.
ఆ. ఇప్పుడు
సరుకు మరి వచ్చే మేడం తప్పు, మాకు తెలియదు.
ఆ,
మెను అయితే బాగాలేదు,
వచ్చి మాట్లాడరా, భయపడకూడదురా. మెనూ అయితే
ఆ,
మెను అయితే బాగాలేదు.
బాగలేదన్న.
ఆ,
అసలు ఆ మెనూ తినాలంటే ఎట్ట ఉంటుంది. మొత్తం డ్రమ్ముల నిండా అన్నమే ఉంటుంది. అది ఎవరు తినట్లేదు అన్నం.
బియ్యం అయితే అసలు సరి ఉడకట్లేదు, అన్నం మొత్తం పడేస్తున్నారు.
ఆ,
అన్నం అసలు ఉడకట్లేదు, అందరు పడేస్తున్నారు అన్నం.
కూరలు ఏం బాగట్లేదు, సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు ఏం బాగట్లేదు.
పడేస్తున్నా పడేస్తున్నారు, ఎందుకు తినట్లేదు అంటున్నారు. ఫుడ్ బాగలేదు
ఆ,
అది ఫుడ్ మంచి లేకుండా
చెప్తేనేమో కొత్త బియ్యం కాదు సరి కూడా కట్టలేదు, అందుకనే అట్ట అంటుంది అంటుంది.
ఆ.
కొత్త బియ్యం అందుకని అట్ట అవుతుంది అంటుంది.
మేమేం చెప్పట్లే, కాంగా
ఎప్పుడు చెప్పినా అంతే, మెను సరిగ్గా పెట్టట్లేదు, సోన్ పాపుడు ఇవ్వట్లే, అరటికాయలు
అరటి పండ్లు అన్ని కుళ్ళిపోయినాయి అన్ని ఇస్తున్నారు.
కుళ్ళిపోయినట్టుగా అటు సోన్ పేపరే.
ఇవ్వట్లే,
ఏం బాగట్లేదు.
అసలు
సాంబార్లో నీళ్ళు పట్టేస్తున్నారు.
అసలు ఎగ్గు బజ్జీనే ఇవ్వట్లే. అసలు సరైన మెనూ లేదు, స్నాక్స్ లేవు.
స్నాక్స్ కూడా సరిగా పెట్టట్లేదు ఒకసారి.
పల్లి పట్టు ఇవ్వట్లేదు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.